రాజ్యసభ ఎన్నికలకు మోగిన నగారా, యాభై ఆరు స్థానాలకు ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్. సో మీరు చూసుకున్నట్లయితే రాజ్యసభకు సంబంధించి ఎన్నికల పోలింగ్ నగారా మోగింది. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ దేశంలో మరో ఎన్నికల సమరానికి నగారా మోగింది. రాజ్యసభలో ఏప్రిల్లో ఖాళీ అయ్యే యాభై ఆరు స్థానాలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. ఇందులో ఏపీ నుంచి మూడు, తెలంగాణ నుంచి మూడు స్థానాలు అయితే ఉన్నాయి. ఫిబ్రవరి ఎనిమిదిన ఈసీ నోటిఫికేషన్ జారీ చేయనుంది. వచ్చే నెల ఇరవై ఏడున పోలింగ్ అయితే నిర్వహిస్తారన్నమాట. ముఖ్యమైన డేట్లు అయితే మనకి ఇక్కడ ఉన్నాయి. ఎన్నికల తేదీలు ఇవే. మనకి నోటిఫికేషన్ ఇది ఫిబ్రవరి ఎనిమిదిన వస్తుంది. నామినేషన్ల సమర్పణకు చివరి తేదీ ఫిబ్రవరి పదిహేను. పరిశీలన ఏమో ఫిబ్రవరి పదహారున పరిశీలిస్తారు. ఉపసంహరణ ఏమో జనం మనకి ఫిబ్రవరి చివరి తేదీ అంటే ఫిబ్రవరి ఇరవై అనమాట. ఉపసంహరణకు సంబంధించి పోలింగ్ తేదీ ఏమో ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ అయితే జరుగుతుంది. ఓటింగ్ పూర్తయిన తర్వాత అదే రోజు సాయంత్రం ఐదు గంటలకు ఓట్ల లెక్కింపు అయితే ఫలితాలు అయితే ఇస్తారు లెక్కించి. దేశవ్యాప్తంగా పదిహేను రాష్ట్రాల్లో యాభై ఆరు మంది రాజ్యసభ సభ్యుల పదవీకాలం ఏప్రిల్లో ముగుస్తుంది. వీరిలో తెలంగాణ నుంచి మద్దిరాజు రవిచంద్ర, బడుగుల లింగయ్య యాదవ్, జోగినపల్లి సంతోష్, ఏపీ నుంచి ఏమో సీఎం రమేష్, కనకమేడల రవీంద్రనాథ్ కుమార్ రవీంద్రనాథ్ కుమార్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉన్నారన్నమాట. దీంతో ఆయా స్థానాలకు ఎన్నికలు అయితే నిర్వహించనున్నారు. సో అత్యధికంగా ఉత్తరప్రదేశ్లో పది స్థానాలకు పోలింగ్ జరగనుంది. బీహార్లో ఆరు, మహారాష్ట్రలో ఆరు, పశ్చిమ బెంగాల్లో ఐదు, మధ్యప్రదేశ్లో ఐదు, గుజరాత్లో నాలుగు, కర్ణాటకలో నాలుగు, ఒరిస్సా, రాజస్థాన్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మూడు చొప్పున అయితే ఉన్నాయి. హర్యానా, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ ఒక్కొక్క రాజ్యసభ స్థానానికి పోలింగ్ అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.